హాయ్, బాగున్నారా? వంట చేస్తున్నాను. ఇప్పుడు ఏమేమి చేయాలో చూపిస్తున్నాను. బొంబాయి రవ్వ తీసుకున్నాను గ్లాసు. నేను గులాబ్ జాములు చేస్తున్నానండి. నేను రాగిపిండి కప్పుడు, చిన్న కప్పుడు రాగిపిండి తీసుకున్నాను. కళాయి పెట్టాను, స్టవ్ వెలిగించి. ఈ బొంబాయి రవ్వ వేపుకోవాలి, బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకోవాలి. గ్లాస్తో తీసుకున్నాను నేను. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గులాబ్ జాము చేస్తున్నాను నేను. బొంబాయి రవ్వ ఉప్మా అంటేనే ఎవరు అంతగా ఇష్టపడరు కాబట్టి మనం ఒక్కొక్కసారి పండుగల సందర్భం, పండుగల టైంలో పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు ఇలాగా మనం తయారు చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు అని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలాగ వేపు వేగనిచ్చుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకోవాలి. కలర్ వచ్చేస్తుంది, అయిపోయిందండి. ఇంకా చూడండి కలరు. నేను తీసి వేరే ప్లేట్లో పెట్టాను గిన్నెలోను. అదే కళాయిలో రాగిపిండి వేస్తున్నాను. చిన్న కప్పుడు తీసుకున్నాను రాగిపిండి. అది కూడా మనం కలర్గా వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కమ్మగా స్మెల్ వస్తుంది. అలాగ వేపు చక్కగా ఇలాగ వేపుకుంటే చాలా టేస్ట్ కూడా వస్తుంది రాగిపిండి. అలా బొంబాయి రవ్వ ఎలా వేపు వేపుకున్నామో ఇది కూడా అలాగే వేగనిచ్చుకోవాలి. అదే కళాయి తీసుకున్నాను నేను, వేరే కప్పులో పెట్టానండి నేను, వేసేసాను, అయిపోయింది. చిన్న మంట చేసుకుని చూడండి కప్పులో తీసాను నేను వేపుకున్నది. పంచదార తీసుకున్నాను, అదే గ్లాస్తో హాఫ్ తీసుకున్నాను నేను. వాటర్ కూడా తీసుకున్నాను, ఒక గ్లాస్ వేసాను, ఇంకో గ్లాసు, రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఎక్కువ మంట చేశాను నేను. రెండు గ్లాసులు వాటరు.
ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి కలుపుతున్నాను. పంచదార కలవాలి కదా, ఎందుకంటే మనం గులాబ్ జాములు చేసుకున్నప్పుడు అది కూడా స్వీట్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఇలా వేసుకుంటే పంచదార వాటర్లో ఇలా పొంగిన తర్వాత బొంబాయి రవ్వ తీసుకుని వేపించిన రవ్వ ఇది ఇలా కలుపుకోవాలి. అసలు ఆపకూడదు, ఉండలు అయిపోతాయండి. బొంబాయి రవ్వ అంటేనే ఉండలు ఉండల కింద వచ్చేస్తుంది. మనం బొంబాయి రవ్వ ఎప్పుడైనా సరే వే వేసేటప్పుడు కలుపుతూనే ఉండాలి. పొంగు వస్తుంది, కొంచెం మంట తగ్గించాను నేను. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. వేసేసాను. ఇలా వేసిన తర్వాత రాగిపిండి వేపి వేగనిచ్చి వేపుకున్న రాగిపిండి వేస్తున్నాను కప్పులో. అది అది కూడా వేసి దీంతో పాటు కలుపుకోవాలి. ఈ రెండు ఇలాగా కలుపుకోవాలండి. మనకి ఉప్మా ఉప్మా ఎలాగో తినరు కాబట్టి మనం ఇలాగా మనము రాగిపిండి కూడా వేసుకుని తింటే మనకు రాగిపిండి చాలా మంచిది. రాగిపిండి ఇలాగ యూజ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం ఏదన్నా వంటల్లో మనం తినే దాంట్లో కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా చేసుకోవాలి. అయిపోయిందండి. ఇలా రావాలి. వచ్చిన తర్వాత నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. పాకానికి ఇది వాటర్ తీసుకున్నాను గ్లాసుడు, ఫుల్ గ్లాస్ కాదు, కొంచెం తక్కువ, రెండు గ్లాసులు వాటరు.
లాలిక్కాయలు పొడి కచ్చాబిచ్చా సెదగొట్టిన పొడి వేసాను. గ్లాస్ పంచదార తీసుకున్నాను నేను. మనము ముందుగానే పంచదార కూడా వేసాను కదా బొంబాయి రవ్వలోను రాగి పిండిలోను, అందుకని గ్లాసుడే తీసుకున్నాను. మీకు ఎక్కువ స్వీట్ కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, గ్లాస్ హాఫ్ తీసుకోవచ్చు. స్వీట్ అన్నది మీ ఇష్టం. ఇంట్లో కొంతమంది తినరు కదా ఎక్కువగా స్వీటు, అలాంటి వాళ్ళు ఇంట్లో తగ్గించుకోవచ్చు. కావాలన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, గ్లాస్ ఆఫ్ వేసుకోవచ్చు. నేను గ్లాసే వేసాను, అంటే ఆల్రెడీ ఇందులో వేసాను కదా. వేరే ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో పెట్టేస్తున్నానండి నేను మొత్తం. ఇలా తీసుకుని మనం చేత్తో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఇది మొత్తం తీసేసాను కదా, ఒకసారి పాకం చూస్తున్నాను నేను. ఇది ముదురు పాకం కాదు, లేత పాకం కాదు. మన చేతికి అంటకుండా చూడండి, మనం గులాబ్ జాములో పాకం పట్టుకుంటాం కదా, ఆ ఆ టైప్లో రావాలి. ఇది గులాబ్ జామ్ కింద చేస్తున్నాను, కాజాల టైప్లో పొడవుగా గులాబ్ జామ్. నేను వేరే ప్లేట్ తీసుకున్నాను, ఇది సరిపోదు, ఇందులో వేద్దారనుకున్నాను, సరిపోదని కొంచెం లైట్గా చల్లారిపోయింది పిండి. వేరే ప్లేట్లో తీసేస్తున్నాను. వేరే ప్లేట్ తీసి పెట్టేసి ఇదంతా మొత్తం, ఇది పెద్ద ప్లేట్ కదా, కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా ఇలా రా ఇలా పూసుకోవాలండి. రా ఇదంతా ప్లేట్ అంతా ఆయిల్ అవిలా చేసుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకుని కొంచెం చేతికి ఆయిల్ పామి చూడండి ఇలా తీసుకోవాలి. మనం గట్టిగా పిండిని బాగా గట్టిగా నొక్కేయకూడదు. నేను లూజ్గానే చేస్తున్నాను, కాకపోతే మీకు గట్టిగా అనిపించవచ్చు. నా చెయ్యి గట్టిగా కాకుండా ఇలా గుప్పుడు ఇలాగా రఫ్ చేస్తున్నాను పైన, అంతే. గుల్లగుల్లగా చేసుకోవాలి. ఓన్లీ హ్యాండ్తోనే పై పైన అంటున్నాను నేను, ఇలాగ ఇలాగా లోపల గట్టిగా నొక్కోకుండా గుల్లగుల్లగా, అంటే పైన స్మూత్నెస్ రావాలని అలాగ అంటున్నాను.
ఇలా చేసినది ప్లేట్లో పెట్టేస్తున్నాను. ఇలా పొడవుగా చేస్తున్నాను నేను గులాబ్ జాములు. బొంబాయి రవ్వ రాగి పిండితో గులాబ్ జాములు. మొత్తం ఇవన్నీ ఇలా చేసేసుకోవాలి. ఇలాగ మొత్తం ఇవన్నీ ఇలా చేసుకోవాలి. అయిపోయాయండి, మొత్తం చేసేసాను, అయిపోయాయి. చూడండి, ఈ సైజులు ఇలా రావాలి. ఇలా పొడవుగా చేసాను. ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి. నేను ఒక్కసారి పాకం చూస్తున్నాను. నేను వేరే స్టవ్ మీద పెట్టి నేను కళాయి పెట్టాను. కళాయి పెట్టి తగినంత ఆయిల్ పోస్తున్నాను.
ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ ఇలా వేసుకోవాలి. ఇటువైపు అటువైపు కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఎలాగ వేగాయో. ఇదిగో చూడండి ఎలాగ వేగాయో. వేగిపోయాయి, తీసేస్తున్నాను. ప్లేట్లో వేస్తున్నానండి నేను వేగినవి. మళ్ళీ అలాగే వేసుకోవాలి వేరేవి కూడా.
వేపేసుకుని అవి కూడా అయిపోయాయి, మొత్తం అయిపోయాయండి, వేపేసాను. ఇగో పాకం లైట్గా గోరువెచ్చగా ఉంది, బాగా ఎక్కువ వీటి కాకుండా ఈ పాకంలో వేసుకోవాలి. బాగా చల్లారిపోయిన పాకంలో వేసుకోకూడదు, వేడిగా ఉండాలి పాకం. ఇవి మొత్తం ఇలా వేసేసుకోవాలి. మనం ఇవి అన్నీ వేసేసుకుని ఒక జస్ట్ ఒక గంట అలాగా మనకి నానాలి. బాగా నానితే గులాబ్ జామ్ అంత మించి ఉండదు, అంత టేస్ట్ వచ్చేస్తుంది. మనం ఇలా ఉంచేసుకోవాలి. వేసేసుకుని వెంటనే తీయకూడదు. ఎక్కువ టైం నానితే బాగుంటాయి, టేస్ట్ వస్తుంది, స్మూత్నెస్ వస్తుంది, మనకి చాలా టేస్ట్ వచ్చేస్తుంది. ఎక్కువ టైం నానించాలండి. వేసిన వెంటనే తీసేసుకుని తినాలన్నా ఏదైనా గట్టిగా వచ్చేస్తుంది మనకి. కాబట్టి ఎక్కువ టైం నానాలి. నానిన తర్వాత తింటేనే మనకు టేస్ట్ తెలుస్తుంది. బాగా స్మూత్నెస్గా ఉంటాయి. మొత్తం ఇవన్నీ ఇలాగ మనకి పాకం ఇలాగ సైడ్ సైడ్ తీసుకుని వేసేసుకోవాలి మొత్తం. ఇవన్నీ నానిచ్చుకోవాలి. మొత్తం వేసేసాను కదా.
ప్లేట్ పెట్టేస్తున్నాను. ప్లేట్ పెట్టేసి వేరే గిన్నెలోకి తీసాను నేను. తీసి చూస్తున్నాను, టేస్ట్ చూస్తున్నానండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చాయో. మనకి ఎక్కువ టైం నానాలి, ఎక్కువ టైం నానకపోతే బాగోవు. ఎక్కువ టైం నానాలి పాకంలోను. మనకు ఆల్రెడీ ప్రాసెస్ అంతా వేగి వేగనిచ్చిన తర్వాతే చేసాము. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయంటే అంత టేస్టీగా ఉన్నాయి. నానిచ్చేసుకోవాలి బాగాను. ఎక్కువ టైం నానితే చాలా సూపర్గా ఉంటాయి. సూపర్.